ఆలోచిస్తే లేఖనములు అంటే మనకి ఏముందండి? నిత్య జీవం. మరి లేఖనములు అంటే ఏంటండి? దేవుని వాక్యం. మరి మనకి నిత్య జీవం రావాలంటే మనం బైబిల్ దగ్గర రావాలి, దేవుని వాక్యాన్ని మనం నేర్చుకుని అలా బ్రతికితే మనకు నిత్య జీవం వస్తుందండి. మనం ఇంకో రిఫరెన్స్ చూసినట్లయితే హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 7వ వచనం. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారం దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానంటే. మరి యేసుక్రీస్తు వారి గురించి గ్రంథపు చుట్టలో వ్రాయబడిందండి. మరి యేసుక్రీస్తు వారు భూమి మీదకి ఎందుకు వచ్చారండి? ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చారండి. మరి అది దాని భావం అండి. మరి ఇంకో రిఫరెన్స్ చూసినట్లయితే పేతురు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 20, 21 వచనం. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములు ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. ఏలయనగా ప్రవచనము ఎప్పుడును మనుషుని ఇచ్చను బట్టి కలుగలేదు గాని మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారే దేవుని మూలంగా పలికిరి. మరియు దీనిలో భావం ఏంటని మనం ఆలోచించినట్లయితే మరి బైబిల్ అనేది మనుషుని ఇచ్చను బట్టి కలగలేదండి. ఇచ్చ అంటే ఏంటండి? ఇష్టం అండి. మనుషులు ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు రాయలేదు, వారు వాళ్ళకి ఊహించుకొని వాళ్ళకి నచ్చినట్టు ఊహించుకొని రాయలేదండి.
ఇచ్చ అంటే ఆలోచన.
ఇచ్చను బట్టి అంటే వాళ్ళ ఇష్ట ప్రకారం రాయలేదు, మరి పరిశుద్ధాత్మ ప్రేరణ వలన రాశారండి. అంటే తన ఇష్టం వచ్చినట్టు రాయలేదు, వాళ్ళకి ఏది నచ్చితే అది ఊహించుకొని రాయలేదండి, పరిశుద్ధాత్మ ప్రేరణ వలన రాశారండి. మరి ఇంకో వచనం చూసినట్లయితే యెషయా గ్రంథం 34వ అధ్యాయం 16వ వచనం. మరి యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకోండి. మరి యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకోవడం మరి దాని అర్థం ఏంటండి? పరిశీలించి చదువుకోవడం ఏంటండి? ఎందుకంటే బైబిల్లో వాక్యం మొత్తం ఒక చోట ఉండదండి, కొంత ఇచ్చట కొంత అచ్చట. అంటే ఒక వ్యక్తి గురించి ఒక చోట మనం స్టార్ట్ చేసినట్టయితేనండి ఆ అధ్యాయం మొత్తం ఒక వ్యక్తి గురించే ఉండదండి. ఒక సగం అక్కడ ఉంటది, ఇంకొంత ఏంటంటే వేరే అధ్యాయంలో ఉంటుందండి. అంటే కొంత ఇచ్చట కొంత అచ్చట ఉంటది. కాబట్టి పరిశీలించి ఎంతో జాగ్రత్తగా శ్రద్ధ పెట్టి చదవాలని దాని అర్థం అండి. మనం ఇంకో వచనం చూసినట్లయితే పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 10, 11వ వచనం. ఆ ఆత్మ ఏ కాలమును ఎట్టి కాలమును సూచించుచు వచ్చెనో దానిని విచారించి పరిశోధించుడి. మరి దాని అర్థం ఏంటంటే మనం వాక్యం చదివేటప్పుడు వాక్యాన్ని కాలాన్ని బట్టి చదవాలండి. కాలం అంటే ఏంటి? కాలాన్ని బట్టి ఎలా చదవాలంటే మనం రాసిన వాక్యం, మనం చదువుతున్న వాక్యం యేసుక్రీస్తు వారు మరి పూర్వమా, క్రీస్తు శకమా, క్రీస్తు పూర్వమా అని ఆలోచించి శ్రద్ధగా చదవాలండి. మనం ఇంకో వచనం చూసినట్లయితే ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనం.
ప్రసంగి గ్రంథం 7:14. సుఖదినమున సుఖముగా ఉండుము, ఆపద్దినమునందు యోచించుము. తాము చనిపోయిన తరువాత జరుగు దానిని నరులు తెలుసుకొనకుండునట్లు దేవుడు సుఖ దుఃఖములను జతపరిచి ఉన్నాడు. మరి దీనిలో భావం ఏమనని ఆలోచిస్తే, మరి బైబిల్ను పూర్తిగా చాలా శ్రద్ధ పెట్టి చదవాలండి. మనకి సుఖ దుఃఖములు వచ్చినప్పుడు మనం దేవుని ఒకవేళ విడిచిపెట్టినా తిరిగి దేవుని వాక్యాన్ని మనం ఛేదించి ఈ భూమి మీద దేవుని కుమారులుగా బ్రతికి దేవుడున్న నిత్యరాజ్యాన్ని చేరుకోవాలని కోరుకుంటూ మీరందరూ ఈ నా కొద్ది మాటలు ముగిస్తున్నాను.